నమస్తే అందరికీ. తెలుగు వంటకాల రుచిని పంచుకుందాం, వచ్చేయండి. ఈరోజు మన Asreen కిచెన్లో టమోటా రసం కొత్తగా చూపించబోతున్నాను. ఇలా ఒకసారి రసం పెట్టారంటే గ్లాసుల్లో పోసుకొని మరీ తాగేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ టమోటాలు, ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, ఒక ఉల్లిపాయని తీసుకొని పెట్టుకున్నాను. వీటి కోసం ఒక కుక్కర్ని తీసుకొని టమోటాలని ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. మీరు అలాగైనా వేసేసుకోండి, నేనైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను. మీరు కుక్కర్కి బదులుగా ఒక గిన్నెనైనా తీసుకొని ఉడికించుకోవచ్చు. త్వరగా ఉడికిపోవాలంటే కుక్కర్ అయితేనే బెస్ట్ కదండి. ఇప్పుడు ఉల్లిపాయని కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ఉడికించి రసం పెట్టారంటే చాలా బాగుంటాయి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని చింతపండుని విడివిడిగా చేసి వాష్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రని కూడా వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల్ని కూడా వేసుకొని హాఫ్ స్పూన్ వరకు మిరియాల్ని వేసుకోవాలి. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని మూత ఉంచి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఉడికిపోయాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసుకొని ఈ టమోటాల మీద ఉన్న పీల్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసేసుకుంటే మనకి రసంలో అక్కడక్కడ చెత్త అనేది కనిపించకుండా బాగుంటుంది. ఈ టమోటాలన్నిటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మీరు చేత్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు, నేను మిక్సీ జార్ తీసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. రసం చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 గ్లాసుల వరకు వాటర్ అనేది నాకు సరిపోయింది.
ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవాలి. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు రసం కోసం పోపు వేసుకుందాము. పోపు గంటె తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు కోసం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చిని వేసుకొని ఇవి కాస్త వేగాక ఇంగువ పొడి వేసుకుంటే రసం చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇవి వేగాక గుప్పెడంత కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపుని రసంలో వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటే మనకి రసం అనేది రెడీ అయిపోతుంది. చాలామంది రసంని ఇలా బుడగలు రాగానే ఆపేస్తుంటారు. అలా చేయకుండా ఇలా మరిగించుకుంటే రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, టమోటా రసం రెడీ. వేడివేడి అన్నంలో వేసుకొని చికెన్ ఫ్రైతో తింటే అద్దిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.